ఫ్రెండ్స్, ఈరోజు విద్యా ఉద్యోగ సమాచారం ఒకసారి మనం గమనించినట్లయితే దినపత్రికలో వచ్చినటువంటి అప్డేట్స్ ఒకసారి చూద్దాం. సో నిట్ ఆంధ్రప్రదేశ్లో ఏపీలో 125 ఫ్యాకల్టీ పోస్టులకు అయితే నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. National Institute of Technology AP faculty పోస్టుల భర్తీకి అయితే దరఖాస్తులు కోరుతుంది. మొత్తం పోస్టులు అయితే 125 పోస్టులు ఉన్నాయి. పోస్టుల వివరాలు అయితే మనకి ఇది కాంట్రాక్ట్ పద్ధతిని తీసుకున్నట్టు మనకి ఇక్కడైతే నోటిఫికేషన్లో పేర్కొన్నారు. అసిస్టెంట్ ప్రొఫెసర్ గ్రేడ్ 2 సంబంధించిన 48, assistant professor grade 2, associate professor grade 2 20 పోస్టులు, అసిస్టెంట్ ప్రొఫెసర్ గ్రేడ్ 1 అయితే 20 పోస్టులు, అసోసియేట్ ప్రొఫెసర్ 30, అదేవిధంగా ప్రొఫెసర్ 7 పోస్టులు ఉన్నాయి. మొత్తం అయితే మనకు 125 పోస్టులు. అదేవిధంగా విభాగాలు అయితే ఇక్కడ బాగానే ఉన్నాయి. Biotechnology, chemical engineering, civil engineering, computer science engineering, electrical engineering, electronics and communication engineering, mechanical engineering, metallurgy, అదేవిధంగా materials, physics, mathematics, chemistry, management, so humanities సంబంధించిన విభాగాల్లోనే అర్హత సంబంధిత విభాగంలో BE, BTech, ME, MTech, MBA, PhD ఉత్తీర్ణతో పాటు పని అనుభవం కూడా ఉండాలి. సో వయసు వచ్చేసి అసిస్టెంట్ ప్రొఫెసర్కి అయితే 35 ఏళ్ళు, అసోసియేట్ ప్రొఫెసర్కి అయితే 45 ఏళ్ళు, ప్రొఫెసర్ పోస్టులకి అయితే 55 ఏళ్ళు అయితే మించకూడదు. ఎంపిక విధానం teaching and demo and research presentation, interview ఆధారంగా అయితే ఎంపిక చేస్తారు. ముఖ్య సమాచారం కూడా ఇవ్వడం జరిగింది. ఆన్లైన్లో అయితే అప్లై చేసుకోవాలి. ఆన్లైన్ దరఖాస్తుకు అయితే చివరి తేదీ 10 తారీఖు 10వ నెల 2024. వెబ్సైట్ కూడా ఇవ్వడం జరిగింది. https://www.nitaandhra.ac.inలోకి వెళ్ళి మనం దీనికి సంబంధించిన డీటెయిల్స్ పూర్తిగా చూడవచ్చు. అదేవిధంగా మరొకటి ఐఐటి తిరుపతిలో ఎంఎస్ పిహెచ్డి ప్రవేశాలకు అయితే నోటిఫికేషన్ రావడం జరిగింది. తిరుపతిలో Indian Institute of Technology MS PhD కోర్సుల ప్రవేశాలకు అయితే దరఖాస్తులు కోరుతుంది. సో ఎవరికన్నా ఇది అవసరం ఉంటుందన్నటువంటి మూమెంట్తోనైతే చెప్పడం జరుగుతుంది. కోర్సుల వివరాలు మాస్టర్ ఆఫ్ సైన్స్, అదేవిధంగా by research in engineering and doctor of philosophy in engineering science and humanities and social science సంబంధిత విభాగంలో అయితే యూజీ పీజీ ఉత్తీర్ణులై ఉండాలని కూడా ఉన్నది అర్హత. సో దరఖాస్తు విధానం అయితే ఆన్లైన్ ద్వారా, అదే విధానంగా ఆన్లైన్ దరఖాస్తులో చివరి తేదీ 14 తారీఖు 10వ నెల 2024. సో వెబ్సైట్ కూడా కింద చాలా స్పష్టంగా ఇవ్వడం జరిగింది. అందులోకి వెళ్ళి మీరు ఆ వెబ్సైట్లో కూడా మీరు పూర్తి డీటెయిల్స్ అయితే చూడడానికి అయితే అవకాశం ఉంది. సో అదేవిధంగా ఐఓసిఎల్లో 12 లా ఆఫీసర్ పోస్టులకు అయితే నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. So Indian Oil Corporation Limited ఒప్పంద ప్రాతిపదికన లా ఆఫీసర్ పోస్టుల భర్తీకి అయితే దరఖాస్తులు కోరుతుంది. మొత్తం పోస్టుల సంఖ్య అయితే 12. అర్హత పోస్టును అనుసరించి సంబంధిత విభాగంలో అయితే కనీసం 60% మార్కులతో ఎల్ఎల్బి డిగ్రీ పీజీ ఉత్తీర్ణతో పాటు పని అనుభవం కూడా ఉండాలి. పీజీ క్లాట్ 2024 స్కోర్ తప్పనిసరిగా ఉండాలన్నది. వయసు 30 ఏళ్ళకు మించకూడదు. ఇక వేతనం నెలకైతే 50,000. ఎంపిక విధానం సర్టిఫికెట్ల పరిశీలన, medical test, group discussion, short list, interview ఆధారంగా అయితే ఎంపిక చేయడం జరుగుతుంది. ముఖ్య సమాచారం, దరఖాస్తు ఆన్లైన్లో ఉంటుంది. ఆన్లైన్ దరఖాస్తులో చివరి తేదీ అయితే 8 తారీఖు 10వ నెల 2024. దానికి సంబంధించిన వెబ్సైట్ కూడా ఇవ్వడం జరిగింది కింద. సో మీరు ఆ వెబ్సైట్లోకి వెళ్ళి అయితే పూర్తి డీటెయిల్స్ అయితే చూడొచ్చు. అదేవిధంగా ఐఐటి ఇండోర్లో అయితే 26 ఫ్యాకల్టీ పోస్టులు అయితే పడడం జరిగింది. ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఇండోర్లో ఒప్పంద ప్రాతిపదికన అంటే కాంట్రాక్ట్ కింద ఫ్యాకల్టీ పోస్టుల భర్తీకి అయితే దరఖాస్తులు కోరుతుంది. మొత్తం పోస్టుల సంఖ్య అయితే 26. పోస్టుల వివరాలు అయితే assistant professor grade 1, grade 2 ఉన్నాయి. సో ఈ విభాగాలు అయితే చాలా ఇవ్వడం జరిగింది. ఆస్ట్రోనమీ అని, ఆస్ట్రోఫిజిక్స్ అని, స్పేస్ ఇంజనీరింగ్ అని, bioscience and biomedical engineering, civil, school of humanities and social science చాలా ఇవ్వడం జరిగింది. సో అర్హత అయితే సంబంధిత పోస్టును అనుసరించి పిహెచ్డి ఉత్తీర్ణతతో పాటు టీచింగ్ అనుభవం కూడా ఉండాలన్నది. సో వేతనం అయితే నెలకు అసిస్టెంట్ ప్రొఫెసర్ గ్రేడ్ 1 అయితే పోస్టుకు 1,81,320 ఉంటుంది. అసిస్టెంట్ ప్రొఫెసర్ గ్రేడ్ 2కి అయితే పోస్టుకు 1,29,912 రూపాయలు ఉంటుంది. వయసు అయితే వచ్చేసి అసిస్టెంట్ ప్రొఫెసర్ గ్రేడ్ 1 పోస్టుకు 35 ఏళ్ళు, అసిస్టెంట్ ప్రొఫెసర్ గ్రేడ్ 2కి పోస్టుకి అయితే 32 ఏళ్ళు మించకూడదు. అదేవిధంగా ఎంపిక విధానం దరఖాస్తుల షార్ట్ లిస్టు, ఇంటర్వ్యూ ఆధారంగా ఎంపిక చేయడం జరుగుతుంది. దరఖాస్తు విధానం అయితే ఆన్లైన్ ద్వారా. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ 1-10-2024. సో దానికి సంబంధించిన వెబ్సైట్ కూడా కింద ఇవ్వడం జరిగింది. సో ఏమైనా డౌట్ ఉంటే అందులోకి వెళ్ళి మీరు నోటిఫికేషన్ కూడా డౌన్లోడ్ చేసుకొని చాలా స్పష్టంగా కూడా చూడొచ్చు. సో ఫ్రెండ్స్, మరి ఇలాంటి మంచి జాబ్స్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా కొత్త వారైతే మన ఛానల్ని ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మరి thank you.